దేవుని మందిరానికి వచ్చే కుటుంబాలు, దేవుని సంఘానికి వచ్చే కుటుంబాలను దేవుడు బహుగా ఫలింపజేస్తాడు. గట్టిగా చెప్పండి, దేవుడు బహుగా ఫలింపజేస్తూ ఉంటాడు. దేవుని సన్నిధికి మొట్టమొదటిగా మనము ఆదివారము ఆరాధనను మనము ఒక మహిమకరంగా దేవునికి ఘనత వచ్చినట్లుగా మనము ఆ రోజుని ప్రతిష్ఠ చేసుకొని మనం దేవుని కొరకు మన జీవితాలు సమర్పించుకొని ఆరాధనకు వచ్చే బిడ్డలుగా ఉండాలి. దేవుని సన్నిధానములోకి వచ్చే కుటుంబాలను దేవుడు ఫలింపజేస్తున్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో మనం చూస్తే 5వ వాక్యం చదివినప్పుడు, దేవుని సన్నిధికి ఎవరైతే చేరుకుంటున్నారో, దేవుని మందిరానికి ఎవరైతే వస్తున్నారో, దేవుని సంఘానికి ఎవరైతే వస్తున్నారో, దేవుని సన్నిధిలో ఎవరైతే ఆరాధనకి సిద్ధపడుస్తున్నారో దేవుడు వారిని ఫలింపజేస్తున్నాడు. Praise the lord, hallelujah. చదవండి ఆ మాట ఒకసారి. ద్రాక్ష వల్లిని నేను, తీగలు మీరు. ఏమంటున్నాడు దేవుడు ఇక్కడ? ఎవరైతే దేవుని సన్నిధిలో, ఎవరైతే దేవుని సంఘములో, ఎవరైతే దేవుని మందిరములో, ఎవరైతే దేవుని వాక్యములో నిలిచి ఉంటారో వారు బహుగా ఫలిస్తారు. గట్టిగా చెబుతా అందరం కలిసి. ఎవరు ఫలిస్తారట? సన్నిధికి చేరుకునే కుటుంబాలు, సంఘానికి వచ్చే కుటుంబాలు, మందిరానికి వచ్చే కుటుంబాలు, దేవుని సన్నిధికి వచ్చే కుటుంబాలు ఫలిస్తున్నాయి. కుటుంబాలు దీవెనకరంగా ఉంటున్నాయి, ఆశీర్వాదకరంగా ఉంటున్నాయి. దేవుని సన్నిధికి చేరుకుంటున్న కుటుంబాల్లో దేవుడు బహుగా ఫలింపజేస్తున్నాడు. Praise the lord, hallelujah. మనం ఎప్పుడైతే బహుగా ఫలిస్తున్నామో దేవునికి మహిమ కలిగిద్దని, ఫలించటం వలన ఆ తండ్రికి మహిమ కలిగిద్ది.
బహుగా
గట్టిగా చెప్తా అందరూ కలిసి. ఎప్పుడైతే దేవుని సన్నిధానానికి చేరుకుంటున్నామో, ఎప్పుడైతే దేవుని మందిరానికి వస్తున్నామో, ఎప్పుడైతే సన్నిధికి వచ్చి ఆరాధిస్తున్నామో, ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చి మనం కూర్చుంటున్నామో, దేవుడు మనల్ని బహుగా ఫలింపజేస్తాడు. ఆరోగ్యములో ఫలింపజేస్తాడు, వ్యాపారంలో, ఉద్యోగములో, చేతి పనులు, కూలి పనులు బహుగా ఫలింపజేస్తూ ఉంటాడు, విస్తరింపజేస్తూ ఉంటాడు, ఇంక్రీజ్ చేస్తూ ఉంటాడు, డెవలప్ చేస్తూ ఉంటాడు. దేవుని సన్నిధికి చేరుకునే కుటుంబాలను దేవుడు వారి కుటుంబాలను చేరుకుంటున్నాడు. హల్లెలూయా. యేసయ్య ఏమంటున్నాడమ్మా? ప్రకటన గ్రంథంలో 3వ అధ్యాయము 20వ వచనం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనం. ఇదిగో నేను తలుపు నొద్ద తలుపు నొద్ద నిలిచి తడుచున్నాడు. అక్కడ మాట ఒకసారి గుర్తుపెట్టుకుందాం. తలుపు నొద్ద నిలుచుని తట్టుచున్నాను, తట్టుచున్నాను, నిలుచుండి తట్టుచున్నాను. ఈ రోజున యేసు ప్రభు ఎంతమంది కుటుంబాలను, ఎంతమంది హృదయాలను తట్టాడు? ఆదివారం గుడికి రావాలని, ఆదివారం ఆరాధనకు రావాలని హృదయాన్ని దేవుడు తట్టుతూ ఉంటాడు. హృదయాన్ని దేవుడు కదిలిస్తూ ఉంటాడు. అయినప్పుడు కూడా చాలామంది మొండి హృదయాలు, బండ హృదయాలుగా ఉంటారు. దేవుడు హృదయములు తట్టుతూ ఉంటాడు, హృదయాలను కదిలిస్తూ ఉంటాడు. ఏమంటున్నాడు దేవుడు? తలుపులు అనగా హృదయము. హృదయం దగ్గర దేవుడు నిలుచుండి ఏం చేస్తున్నాడు? తట్టుచున్నాడు. నా ప్రియమైన బిడ్డ, నా ప్రియమైన కుమారుడా, వెళ్ళు, ఆరాధనకి రా, నా సన్నిధికి రా, నా మాటలు విను, నన్ను ఆరాధించు, నన్ను గొప్ప చేయి, నన్ను ఘనపరచు, నన్ను కీర్తించు, నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు ప్రతి హృదయాన్ని, అనగా దేవునిలో విశ్వాసం ఉంచిన కుటుంబాల హృదయాలను తట్టుచున్నాడు. అయినప్పుడు కూడా మనం కదిలించబడకుండా ఉంటున్నాం. ఎంతమంది ఈ రోజున దేవుని మందిరాన్ని మానేశారు, వాళ్ళందరినీ దేవుడు తడుతూనే ఉన్నాడు. ఆదివారం ఆరాధనకి వెళ్ళాలని మనసులో ఆ ఆలోచన పుట్టిస్తాడు. అయినప్పుడు కూడా మన హృదయాలు మూసివేసుకున్నాం, మూయబడ్డ హృదయాలుగా ఉన్నాం, కొవ్వు పట్టిన హృదయాలుగా ఉన్నాం. ఈ ప్రజలట పెదవులతో ఘనపరుస్తున్నారు, కానీ వారి హృదయము దూరంగా ఉందని ప్రభు చెప్తాడు. చాలామంది ఈ రోజున హృదయాలు దేవునికి దూరంగా ఉన్నాయి, దేవునికి దూరంగా గడుపుతున్నారు. బైబిల్ చెప్తుంది, ఆయన సన్నిధికి చేరే కుటుంబాలను దేవుడు ఫలింపజేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దరిద్రుడు, ధనవంతుడు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. ఈ దరిద్రుడు ఏమి లేనప్పటికి కూడా దేవుని మీద విశ్వాసం, దేవుని మీద భక్తి ఉంది. ధనవంతుడు తనకిష్టం వచ్చినట్లుగా జీవించాడు. డబ్బుండే వాళ్ళు తనకిష్టానుసారంగా బ్రతుకుతారు, తనకిష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తారు. ఈ ధనవంతుడు లాజరు, ధనవంతుడు చనిపోయినప్పుడు పాతాళములో బాధపడుతున్నాడు. దరిద్రుడు చనిపోయినప్పుడు పరలోకములో నెమ్మది పొందుతున్నాడు. గట్టిగా చెప్పండి హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది అక్కడ, తనకిష్టం వచ్చినట్లుగా బ్రతికాడట. ఈ రోజున విశ్వాసుల యొక్క జీవితం ఎలా ఉందంటే, వారికి ఇష్టం వచ్చినట్లుగానే వారికి అనుకూలంగా బ్రతుకుతున్న కుటుంబాలు ఎంతోమంది ఉన్నారు. యేసయ్య వాక్యం సెలవిస్తుంది, దేవుని సన్నిధికి ఎవరైతే చేరుకుంటున్నారో, సన్నిధికి చేరుతున్న కుటుంబాలను స్వస్థపరుస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు, అద్భుతాలు జరిగిస్తున్నాడు, విడుదల జరిగిస్తున్నాడు, పాపాలు క్షమిస్తున్నాడు, శాపాలు తొలగిస్తున్నాడు, పరలోకానికి చేరే మనసును కలగజేస్తున్నాడు.
హల్లెలూయా. గట్టిగా రెండు చేతుల పైకి లేపి గట్టిగా చెప్తాను కలిసి ప్రైజ్ the lord, హల్లెలూయా. ఈ రోజున ఎంతమంది దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేస్తున్నారు? మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రికి మహిమ. ప్రకటన గ్రంథంలో 3వ అధ్యాయం 20 వచనంలో ఏమన్నాడు? ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీస్తే నేను అతని యొద్దకు వచ్చి అతనితో భోజనము చేస్తా అంటున్నాడు. అతనితో భోజనం. Praise the lord, హల్లెలూయా. భోజనం దేనికి గుర్తుగా ఉందంటే ప్రేమకు గుర్తుగా ఉంది, సహవాసానికి గుర్తుగా ఉంది, ఐక్యత గుర్తుగా ఉంది. భోజనం అనగా దేవుని వాక్యం. ఒక విశ్వాస హృదయములో దేవుడు ఉండాలంటే, ఒక విశ్వాస జీవితంలో దేవుడు ఫలింప చేయాలంటే, ఒక విశ్వాస కుటుంబాన్ని దీవించాలంటే హృదయాన్ని మనం తెరుచుకోవాలి, హృదయాన్ని విప్పాలి. మూయబడ్డ హృదయాలు ఇప్పుడే తెరవబడుగాక. ఈ రోజున హృదయాలు మూయబడి ఉన్నాయి. కొవ్వు పట్టిన హృదయాలు అంటాడు బైబిల్లో, మొండి హృదయాలు అంటది బైబిల్, లోబడిన హృదయాలు అంటది బైబిల్, పాపముతో ఉన్న హృదయాలు అంటది బైబిల్, చెడుతో ఉన్నటువంటి హృదయాలు అంటది బైబిల్. ఈరోజు ఆ హృదయాలలో యేసయ్య నివసించాలని ఆశపడుతున్నాడు. ఎవరైనా తలుపు తీస్తారేమని దేవుడు చూస్తున్నాడు. ఎవరైనా హృదయాన్ని తెలుసుకొని యేసు ప్రభుని ఆహ్వానిస్తారేమో అని దేవుడు వారి హృదయం ఎదుట, వారి హృదయములో ముందు నిలబడి చూస్తున్నాడు. అందుకని బైబిల్ చెప్తుంది, ఇక్కడ తలుపులు అనగా హృదయానికి సాదృశ్యంగా ఉంది. ఎవరైనా ప్రైజ్ the lord, హల్లెలూయా. మన హృదయం అనే తలుపులు తెరవబడుగాక. Praise the lord. హృదయాలు మూయబడ్డ హృదయాలు ఈ రోజున ఎన్నో హృదయాలు ఉన్నాయి. ఎన్ని కఠినమైన హృదయాలు అంటే దేవుని ప్రేమ తెలియనటువంటి ప్రజలు ఎంతోమంది ఉన్నారు, తృణీకరిస్తున్నారు. అయినప్పుడు కూడా మన దేవుడు ప్రేమించేవాడు. బైబిల్ చెప్తుంది, ఆయన ప్రేమ వెంటాడుతూనే ఉంటుంది, పాపుల్ని వెంటాడుతుంది, దుర్మార్గులు వెంటాడుతుంది, నీచుల్ని వెంటాడుతుంది. ఆయన ప్రేమ ఎన్నడూ కూడా విడిచిపోదు. హల్లెలూయా. బైబిల్ చెప్తుంది శాశ్వతమైన ప్రేమ, ఎవర్ లాస్టింగ్ లవ్, శాశ్వతమైన ప్రేమ. మనిషి యొక్క ప్రేమకు సరిహద్దులు ఉంటాయి, దేవుని ప్రేమకు నో బౌండరీస్, నో లిమిటేషన్స్. ఈ లోక సంబంధమైన ప్రేమలు భార్యాభర్తల మధ్య కొన్ని సరిహద్దులు పెడతారు. నువ్వు ఈ టయానికల్ వచ్చేయాలా, ఈ టయాంకాలు ఇంట్లో ఉండాలా, ఈ టయాంకాలు నాకు కనబడాలా, ఈ విధమైనటువంటి బౌండరీస్ ఉన్నాయి. కానీ దేవుని ప్రేమ అటువంటిది కాదు. దేవుని ప్రేమ అది విశాలమైనది.
ఎంత ఘోరమైన పాపిని ప్రేమించగలిగే ప్రేమ దేవుని ప్రేమ. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు యొక్క నామాన్ని ఘనపరచుదాం. ప్రైజ్ the lord. గట్టిగా హల్లెలూయా. దేవుడు ప్రేమించేవాడు. God who loves us, God who loves the world. దేవుడు లోకాన్ని ప్రేమించేవాడైనా మూయబడిన హృదయాలు. ఒక అపోస్తలుడైన పౌలు హృదయాన్ని దేవుడు తెరిచాడు. క్రైస్తవులను బాధ పెడుతున్నాడు. దేవుని బిడ్డలను చంపడానికి ఒక చట్టాన్ని రూపించాడు. ఆ చట్టాన్ని, అధికారాన్ని తీసుకురావడానికి దమస్కు మార్గంలో సిరియా ప్రాంతానికి వెళ్తున్నప్పుడు గుర్రం మీద వెళ్తున్నాడు అపోస్తలుడైన పౌలు. ఈ అపోస్తలుడైన పౌలు ఎవరంటే కరడుగట్టిన ఉగ్రవాది. క్రైస్తవులు కనపడ్డా, దేవుని బిడ్డలు కనపడ్డా, స్త్రీలని మగవాళ్ళని భేదం ఏమీ లేదు, వాళ్ళందరూ ఈడ్చుకుంటూ వెళ్ళేవాడు. అటువంటి పౌలుని, అటువంటి సౌలుని దేవుడు దమస్కు మార్గం మధ్యలో ఆ చట్టాన్ని తీసుకురావడానికి క్రైస్తవులు ఎక్కడ కనపడ్డా జైల్లో వేయటం, దేవుని బిడ్డలు ఎక్కడ కనపడ్డా వాళ్ళని చంపడానికి ఒక అధికారాన్ని తీసుకురావాలని, ఒక చట్టాన్ని తీసుకురావాలని ఆ చట్టం కొరకు సిద్ధపడి వెళ్తున్నప్పుడు దేవుడు అపోస్తున్నటువంటి పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఆ కరడుగట్టిన ఉగ్రవాదిని, ఆ మత చాందవాదిని పౌలుగా మారక ముందు సౌలుని దేవుడు దర్శించాడు. కళ్ళు మూయబడ్డాయి, హృదయం మూయబడ్డది. ప్రతి ఒక్కరిని కూడా దేవుని బిడ్డలు కనపడిచాలు. ఆడవాళ్ళను కూడా జుట్టు పట్టుకుని ఇడ్చుకొని వెళ్ళేవాడు. అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయము, అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయము మొదటి వచనం. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశమునందు చెదిరిపోయిరి. భక్తిగల మనుషులు స్తెఫనును సమాధి చేసి అతనిని గూర్చి బహుగా ఏడ్చిరి. సౌలైతే, ఇతని పేరు సౌలు, ఈ సౌలును మార్చాడు దేవుడు. ఈ సౌలు అయితే ఏం చేస్తున్నాడట? ఇంటింటికి వెళ్ళి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాల వేయించి సంఘాన్ని పాడు చేస్తూ ఉండేవాడు. చాలా భయంకరమైన పరిస్థితి. స్త్రీలను పురుషులను జైల్లో వేసేవాడండి. ఎవరైనా యేసు ప్రభు నమ్ముకుంటే, ఎవరైనా యేసు ప్రభుని ఆరాధిస్తే వారికి వ్యతిరేకంగా విరోధంగా నడిచేవాడు. ఈ సౌలుని దేవుడు అద్భుతంగా దర్శించాడు. తన హృదయము కొవ్వు పట్టి, తన హృదయములో గర్వం, తన హృదయములో కఠినత్వం, తన హృదయము మొండి హృదయం, అటువంటి హృదయాన్ని దేవుడు ఏం చేశాడంటే దర్శించాడు. సౌలుని దర్శించినప్పుడు దమస్కు మార్గం అనే ఒక ప్రాంతానికి వెళ్తున్నాడు. ఎందుకు వెళ్తున్నాడంటే ఒక చట్టాన్ని తీసుకురావాలని, క్రైస్తవుల కొరకు చట్టాలను ఈ రోజున క్రైస్తవులు లేకుండా చేయాలని, దేవుని బిడ్డలు లేకుండా చేయాలని బైబిల్ చెప్తుంది కదా. దేవుని బిడ్డలకు విరోధముగా రూపించబడుతున్న ఏ చట్టము వర్ధిల్లదు.
గట్టిగా హల్లెలూయా చెప్తా అందరూ కలిసి. దేవుని బిడ్డలకు విరోధముగా రూపించబడుతున్న, నిర్మించబడుతున్న, తయారు చేయబడుతున్న అది ఏ చట్టమైనా సరే చట్టాలన్నీ కూడా దేవుడు రద్దుపరుస్తాడు. దేవునికి విరోధముగా రూపించబడుతున్న ఏ చట్టము వర్ధిల్లదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ సౌలు కూడా క్రైస్తవుల కొరకు ఒక చట్టాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేశాడు. క్రైస్తవుల్ని ఎక్కడ పడితే అక్కడ ఈడ్చుకుని వెళ్ళేవాడు, కొట్టేవాడు, చంపడానికి కూడా సిద్ధపడ్డ వ్యక్తి ఇతను. చదవండి ఆ మాట ఒకసారి. 9వ అధ్యాయంలో, అపోస్తలుల కార్యాలు 9వ అధ్యాయంలో మొదటి వచనంలో, సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరిస్తున్నాడు. చూసారమ్మా, శిష్యులను బెదిరిస్తున్నాడు ఇతను. స్త్రీలను పురుషులను కొడుతున్నాడు, జుట్టు పట్టుకుని ఈడ్చుకెళ్తున్నాడు. శిష్యులు కూడా బెదిరిస్తున్నాడు, అయ్యగారులు కూడా బెదిరిస్తున్నాడు. మీరు సేవ మానేయండి, మా ప్రాంతాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోండి, లేకపోతే చంపేస్తా, వెళ్ళిపోండి, ఇక్కడ యేసుక్రీస్తు గురించి చెప్పొద్దు మాకు అని విరోధంగా మాట్లాడుతూ ఉండేవాడు. దేవుడు ఊరుకుంటాడా? సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుట, హత్య చేయుటకు తనకు ప్రాణాధారమైనట్ల ఏంటట, చంపటమే ఆయన నిర్ణయం. సేవకులు కనపడ్డా, పాస్టర్లు కనపడ్డా, దేవుని బిడ్డలు కనపడ్డా చంపాలని ఒక తీర్మానం చేసుకున్నాడు. ఆయనకు ప్రాణాధారం అట, చంపేదాకా ఆయన సంతోషించడట. ఎవరైనా దేవుని బిడ్డలు కనపడితే, దేవుని సేవకులు కనపడితే చంపాలని ఒక ఆశతో ఉన్నాడండి. ఇటువంటి ఉగ్రవాదిని దేవుడు మార్చిన మహిమగల దేవుడు. నువ్వు అవకాశం ఇవ్వాలా దేవునికి? దేవునికి చోటు ఇవ్వండి, అపవాదికి చోటు ఇవ్వకండి. బైబిల్ చెప్తుంది, అపవాదికి చోటు ఇవ్వకండి, దేవునికి చోటు ఇవ్వండి. ఈ రోజున దేవుని పరిశుద్ధమైన రోజున, ఆరాధన రోజున నువ్వు ఆయన మందిరములో కూర్చుంటే, ఆయన సన్నిధికి వస్తే, ఆయన సన్నిధికి చేరుకుంటే దేవుడు నిన్ను బహుగా ఫలింపజేస్తాడు. ఆయన దమస్కులోని సమాజంలో వారికి పత్రికను ఇమ్మని అడిగాను. అతడు ప్రయాణం చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. ఒక వెలుగు. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున ఎటువంటి పాపినైనా మార్చగలిగే వెలుగు, ఎటువంటి పాపినైనా క్షమించే వెలుగు. ఆ వెలుగు ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు. బైబిల్ చెప్తుంది, నేను లోకమునకు వెలుగై ఉన్నాను. సౌలు దేవుని బిడ్డలను హింసించాలని, చంపాలని, బాధ పెట్టాలని ఒక పత్రిక, ఒక చట్టాన్ని తయారు చేస్తున్నాడు. దేవుడు ఊరుకుంటాడా?
దేవుడు ఊరుకుంటాడండి? బైబిల్ చెప్తుంది కదా, దేవునికి విరోధముగా, దేవుని సేవకుడికి విరోధముగా, దేవుని బిడ్డలకు విరోధముగా ఏ చట్టాలు వచ్చినా, ఏ రాజ్యాంగాలు వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా దేవునికి విరోధముగా ఏ చట్టాలు వర్ధిల్లవు. దేవుని చట్టమే వర్ధిల్లిద్ది. గట్టిగా చెబుదామా? హల్లెలూయా. నీ భవిష్యత్ అంతా యేసయ్యకు తెలుసు. దేవుని కొరకు హతసాక్షులు అవుతారు. గ్రహం స్టైన్స్ ఒరిస్సా రాష్ట్రానికి వచ్చారు, ఆస్ట్రేలియా దేశం నుంచి. వాళ్ళు కుష్ఠరోగులకు సేవ చేసే వాళ్ళు, భార్య భర్తలు. రాత్రికాల సమయంలో పడుకున్నప్పుడు, ఆ కారులో పడుకున్నప్పుడు పాప తల్లి కింద పడుకున్నారు, తండ్రి ఇద్దరు కొడుకులు కారులో పడుకున్నారు. మధ్యరాత్రి వచ్చారు, పెట్రోల్ పోశారు. చూస్తుండగానే తన భార్య కారులో ఇద్దరు కొడుకులు, తన భర్త చనిపోయారండి. అంగలార్పు కారులో ఉండి, అంగలార్పు. నిజమే, మీకు వ్యర్థంగా ఇవ్వాల ఆయుష్ని, వ్యర్థంగా ఇవ్వాల మీకు ఆరోగ్యాన్ని. మీరు అనుకుంటున్నారు తింటము, తాగటం, పడుకోవటమే అనుకుంటున్నారు కదా. మీకు ఇచ్చిన ఆయుష్ని, ఆయుష్ కనుక దేవుని మహిమ కొరకు వాడుకోకపోతే, దేవుని మహిమ కొరకు ఉపయోగించకపోతే ఒక రోజున ప్రభు నిన్ను అడుగుతాడు, అమ్మా నీకు ఇచ్చిన ఆయుష్ నువ్వేం చేసావు? సినిమాలు చూసావా? సీరియల్ చూసావా? ఏం చేసావు? ఆ ఆయుష్ని దేవుని కొరకు ఉపయోగించావా? ప్రార్థన చేసావా? కష్టపడ్డావా? మొరపెట్టావా? అనేకులు నశించిపోతున్నారు, నరకానికి వెళ్తున్నారు, ప్రార్థన చేసావా? ఈరోజు నీకు ఇచ్చిన ఆయుష్ ఆరోగ్యం అది దేవుని కొరకు ఉపయోగపడుతుందా? నీ స్వార్థం కొరకు ఉపయోగించుకుంటున్నావా? ఒకసారి మీరు ఆలోచించండి. దేవుని సన్నిధికి రాకుండా, దేవుని సన్నిధికి చేరకుండా ఉంటే నువ్వు ఎలా ఫలిస్తావు? నీకు ఇచ్చిన ఆయుష్ ఆరోగ్యం అది దేవుని మహిమ కొరకు ఉపయోగించబడాలి. ఆ దారాసింగ్ అనే వ్యక్తిని అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రి, మన దేశానికి ప్రధానమంత్రి. భర్త చనిపోయాడు కళ్ళ ముందే, పిల్లలు చనిపోయారు, ఇద్దరు పిల్లలు చనిపోయారు. ఆమెను అడిగారు ఒకరోజు, నువ్వే చెప్తే ఆ శిక్ష మేము వేస్తామని చెప్పేసి రాష్ట్రపతి, ప్రధానమంత్రి వాళ్ళు అడిగారు. ఏం చేయమంటారమ్మా మీరు, ఎటువంటి శిక్ష ఏమంటే ఈ దారాసింగ్కి, మీ భర్తను చంపినా మీ పిల్లలను చంపినటువంటి ఈ దారాసింగ్కి మేము శిక్ష వేస్తాం అని చెప్పినప్పుడు ఆమె ఒక మాట అన్నది కదా, అయ్యా మీరు శిక్ష వేస్తారు కానీ నా భర్తను తీసుకురాగలుగుతారా? నా బిడ్డలు తీసుకురాగలుగుతారా? ఇతనికి ఎటువంటి శిక్ష వేయొద్దు, నా ప్రభు క్షమించాడు, నేను కూడా ఇతన్ని క్షమిస్తున్నాను. కారులో సజీవంగా కళ్ళ ముందే కాలుతున్నారు ఇద్దరు పిల్లలు, అంగలారుస్తున్నారు. చంపిన వ్యక్తి కళ్ళ ముందు కనబడుతున్నాడు, కానీ ఏమనలేని పరిస్థితి. దేశమంతా ప్రపంచమంతటి కూడా ఈ వార్త వెళ్ళిపోయింది. తన భార్య దగ్గరకు వచ్చి అడిగితే, ప్రభు చెప్పాడండి క్షమించమని, నేను కూడా క్షమిస్తున్నాను. ఎందుకంటే ఆయుష్ ఆరోగ్యం ఇచ్చినప్పుడు కనీసం ఒక గంట ప్రార్థన చేయలేవా? కనీసం ఒక ఉపవాసం ఉండలేవా? కనీసం దేవుని సన్నిధిలో మోకరించి దేవుని కొరకు అంగలార్చలేవా? ప్రజల కొరకు ప్రార్థన చేయలేవా? ఆలోచించండి ఒకసారి. సేవకుడే ప్రార్థన చేయాలి, సేవకుడే ఉపవాసం ఉండాలి, సేవకుడే కన్నీరు గార్చాలి, సేవకుడే. ఇంకా మళ్ళీ సంఘం విశ్వాసాలు ఏం చేస్తారమ్మా? సేవకుడితో పాటు సహకరించరా? సేవకుడితో పాటు శ్రమ పడరా? సేవకుడితో పాటు కలిసి నడవలేరా? ఈ రోజున చాలామంది విశ్వాసులు పరిచర్యకు సహకరించలేనటువంటి పరిస్థితులు ఉన్నారండి. మా దైవజనుడితో పాటు నడవాలి, మా సేవకుడితో పాటు నడవాలి, మా సేవకుడితో పాటు. నీకు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు ఆయుష్ పొడిగించి అంబులెన్స్లో తీసుకొచ్చారు అతనికి, చచ్చిపోయే పరిస్థితులు. అంబులెన్స్లో తీసుకొస్తే చనిపోయే పరిస్థితులు. ఇప్పుడు 5 సంవత్సరాలు ఇచ్చాడు దేవుడి కొరకు. ఆ రోజు చెప్పాను నేను, నువ్వు దేవుని సేవ చేయాలి, దేవుని కొరకు వాడబడాలి. చూడండి, ఆయుష్ని ఇచ్చినప్పుడు, ఆరోగ్యం ఇచ్చినప్పుడు అది దేవుని కొరకు వాడబడకపోతే దేవుడు నిన్ను పక్కన పెట్టేసి నీ స్థానంలో ఇంకొకరిని వాడుకుంటాడు దేవుడు.